హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో లోకేష్ కీలక ప్రకటన చేయడం జరిగిందండి. తల్లికి వందనం అలాగే అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి ముహూర్తం అయితే ఖరారు చేశారన్నమాట. ఈ విషయాలకు సంబంధించి రెండు పథకాలు ఎప్పుడెప్పుడు అమలవుతాయా అని చెప్పి ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. అదేవిధంగా నిన్న జరిగినటువంటి అసెంబ్లీ మీటింగ్లో కూడా ఈ పథకాలకు సంబంధించి మరి మనకి ప్రస్తావన అయితే రావడం జరిగిందనమాట. ప్రతిపక్ష పార్టీలు దీని గురించి క్వశ్చన్ చేశారండి. మరి ఇంతవరకు ఎందుకు మీరు ఈ రెండు పథకాలు అమలు చేయలేదని చెప్పి అడగడం కూడా జరిగిందనమాట. ఈ రెండు పథకాలు అతి ముఖ్యమైన పథకాలు కాబట్టి ఇంకా ఈ పథకాన్ని అమలు చేయడంలో లేట్ ఎందుకు జరిగిందన్న విషయాలపైన క్లారిటీ కూడా ఇవ్వడం జరిగిందండి. మరి ఈ పథకాలను ఎప్పుడు అమలు చేస్తాము అన్న విషయం పైన నిన్న అయితే ఒక క్లారిటీ రావడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. దాని ద్వారా మీరు ప్రతి విషయాన్ని కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడటం వల్ల వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారనమాట. దీంతో పాటు వీడియోని ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. AP కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన తల్లికి వందనం అదే అమ్మఒడి పథకం అండి, మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల అమలుకు ముహూర్తం అయితే ఖరారైపోయిందనమాట. ఏప్రిల్ మే 2025 నాటికి ఈ పథకాలు అమలులోకి రానున్నట్లు మంత్రి నారా లోకేష్ శాసనసభ మండలిలో అధికారికంగా ప్రకటించడం అయితే జరిగిందండి. తల్లికి వందనం అలాగే అన్నదాత సుఖీభవ పథకాల యొక్క అమలుకు గల ఆ వివరాలు ఏంటో ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక ఈ రెండు పథకాల కోసం 8 నెలలుగా లబ్ధిదారులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటీవల జరిగిన శాసన మండలి సమావేశాల్లో ఈ అంశం ప్రస్తావనకు వచ్చిందండి. అయితే దీనికి ఈ పథకాల అమలుకు నారా లోకేష్ గారు స్పందిస్తూ ఏప్రిల్ మే 2025 నాటికి ఈ పథకాలు అమలవుతాయని చెప్పి ఆయన స్పష్టం చేయడం అలాగే అధికారికంగా ప్రకటించడం కూడా జరిగిందనమాట. రాష్ట్రంలోని అన్ని అర్హులైన కుటుంబాలకు హామీ ఇచ్చిన విధంగా ఈ నిధులు అందజేస్తామని చెప్పి తెలిపారండి. విద్యా సంవత్సరానికి ముందే తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందనమాట. తల్లికి వందనం పథకం ద్వారా అమ్మఒడి పథకానికి బదులుగా విద్యార్థుల తల్లులకు ఆర్థిక సహాయం అందించనున్నారు. గత ప్రభుత్వంలో ఇదే పథకం మనకు అమ్మఒడి పేరుతో ఉండేదన్నమాట. ఈ పథకానికి పేరు మార్చి తల్లికి వందనం పథకం కింద పేరు మార్చడం జరిగిందండి. ఈ పథకం ద్వారా అర్హులైన తల్లులకు ప్రతి సంవత్సరానికి 15,000 రూపాయలు అయితే అందించనున్నారండి. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ప్రతి పిల్లవాడికి 15,000 రూపాయలు ఇవ్వనున్నారనమాట. అంటే మనకి 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకునే పిల్లలకు ఈ లబ్ధి అయితే చేకూరుతుందండి. ఇంట్లో ముగ్గురు ఉన్నా అలాగే నలుగురు పిల్లలు ఉన్నా ఎంతమంది చదువుకుంటే పిల్లలు ఉన్నా అంతమంది చదువుకున్న పిల్లలకి అందిస్తామని చెప్పి హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. జూన్ 2025 నాటికి మొత్తం లబ్ధిదారులకు నిధులు జమ చేయబోతున్నామని చెప్పి చెప్పడం జరిగిందండి. విద్యా సంవత్సరాన్ని ప్రారంభానికి ముందే ప్రత్యక్ష బదిలీ వ్యవస్థ అంటే DBT ద్వారా నగదు అనేది డైరెక్ట్గా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ అవుతుంది.
అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు వ్యవసాయ పెట్టుబడుల నిధులు అందించబోతున్నారండి. ఈ పథకం ద్వారా రైతులకు భరోసా స్థానంలో అమలవుతుంది. ఈ పథకం మనకి గత ప్రభుత్వంలో రైతు భరోసా పేరుతో ఉండేదన్నమాట. ఈ పేరును మార్చి అన్నదాత సుఖీభవ పథకం కింద పేరు మార్చడం జరిగిందండి. ఈ పథకం ద్వారా అర్హులైన ప్రతి రైతుకు కూడా 12,500 రూపాయల వరకు నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేయబోతున్నారన్నమాట. ఏప్రిల్ 2025 నాటికి నిధులు విడుదల చేసి ఖాతాల్లోకి జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటీవల మీడియా సమావేశంలో బడ్జెట్ అనంతరం కూటమి హామీల అమలు ప్రారంభమవుతుందని చెప్పి ఆయన చెప్పడం జరిగిందనమాట. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను ఏప్రిల్, మే 2025 నాటికి ప్రారంభించాలనే లక్ష్యంతో ఉన్నామని చెప్పి ఆయన చెప్పడం కూడా జరిగిందండి. లబ్ధిదారుల సందిగ్ధత చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఉన్నారో వారందరూ కూడా ఆందోళన చెందవలసిన పని లేదు. మీ అందరికీ కూడా ఏప్రిల్, మే నాటికి దీనికి ఈ రెండు పథకాలకి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో జమ అవుతాయని చెప్పి ఆయన స్పష్టం చేశారనమాట. తల్లికి వందనం అలాగే అన్నదాత సుఖీభవ పథకాలకి లబ్ధిదారుల యొక్క అర్హతలు కనుక మనం ఒకసారి చూసుకున్నట్టయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హులు ఎవరంటే కుటుంబ వార్షిక ఆదాయం 2.5 లక్షల లోపు ఉండాలండి. లబ్ధిదారుల పిల్లలు ప్రభుత్వ లేదా గుర్తింపు పొందిన పాఠశాలలో చదువుతూ ఉండాలి. ఒకే కుటుంబానికి ఒక్క తల్లికే ప్రయోజనం అందుబాటులో ఉంటుంది. అంటే ఈ డబ్బులు పిల్లల యొక్క ఖాతాలో కాకుండా తల్లుల యొక్క ఖాతాల్లోకి జమ అవుతుంది కాబట్టి తల్లికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తారండి. అంటే తల్లికి ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు ఉండి వారి తల్లి ఆ తల్లి స్కూల్కి పంపిస్తూ ఉన్నట్టయితే కనుక ఆ ముగ్గురు పిల్లలకి సంబంధించిన డబ్బులు, ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, 3 15,500 మనం లెక్కేసుకుంటే కనుక 45,000 రూపాయలు అయితే మరి అకౌంట్లో జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హతలు ఒకసారి చూసుకున్నట్టయితే కనుక రైతు సొంతంగా వ్యవసాయ భూమి కలిగి ఉండాలి. బ్యాంకు ఖాతా, ఆధార్ అనుసంధానం తప్పనిసరి. మీ యొక్క బ్యాంకు ఖాతాకి ఆధార్ కార్డు అనుసంధానం చేసి ఉండాలన్నమాట. లింకప్ చేసుకుని ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయ పన్ను చెల్లించే రైతులు అర్హులు కాదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఈ అన్నదాత సుఖీభవ పథకం కౌలు రైతులకు కూడా వర్తిస్తుందన్నమాట. కౌలు రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఆర్సీసీసీ కార్డు ద్వారా అప్లై చేసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా చాలా సందిగ్ధతతో ఉన్నారండి. ఈ పథకాలు అమలవుతాయా లేదా, ఈ డబ్బులు అనేవి మరి ఎప్పుడు అకౌంట్లో పడతాయి, కొత్త ప్రభుత్వం వచ్చేసి 10 నెలలు దాటుతున్నా కానీ ఇంతవరకు కూడా దీనికి సంబంధించిన నిధులైతే అకౌంట్లో జమ కాలేదని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారో అదేవిధంగా ఆందోళన కూడా చెందుతున్నారండి. వీరందరికీ కూడా ఒక క్లారిటీ అయితే వచ్చేసిందనమాట. ఎవరు ఆందోళన చెందవలసిన పని లేదని చెప్పి మనకి మార్చి నుంచి ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసి ఆ దరఖాస్తులు తీసుకున్న తర్వాత వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఏప్రిల్, మే నెలల్లో ఈ డబ్బులు అనేవి డైరెక్ట్గా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ అవుతాయండి. దీంతో పాటుగా ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలి. ఈకేవైసీ చేయించుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా వచ్చి మీ బ్యాంక్ అకౌంట్లోకి జమ అవడం జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఏ లింకులు అనేవి చేయించుకోవాలండి. ఇది ఎందుకంటే వెరిఫికేషన్ అనమాట. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింకప్ అయి ఉందా లేదా, మీరు ఇచ్చిన డాక్యుమెంట్స్, మీరు ఇచ్చిన ఇవన్నీ ఉంటాయి కదండి, జిరాక్స్లు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కరెక్టా కాదా, మీరు ఈ పథకానికి అర్హులా కాదా అన్న విషయాలన్నీ ఈ వెరిఫికేషన్లో తెలిసిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎంపీసీఏ లింక్ అలాగే ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవటం వల్ల మీ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయినట్టు అనమాట. దీని ద్వారా మీకు ఎలాంటి